Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనకి పూజా సామాగ్రిలు ఉంటాయి కదా, ఇత్తడి కానీ రాగి కానీ అలాగా ఏ వస్తువులైనా సరే, వెండి కూడా సరే, అసలు మనం రుద్దే పని అయితే ఉండదండి. జస్ట్ ఇలాగ వాటర్లో ముంచితే చాలు, అవి అయితే ఇలాగ మిలమిలా మెరుసుకుంటూ వస్తాయి. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే ఇక్కడ మనము పూజా సామాగ్రి చూస్తున్నాం కదా, సో ఇవి నేను 1 వీక్కి ఒకసారి అలాగా వాష్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో కాబట్టి ఇలాగా కొంచెం అంటే కొంచెం బాగానే ఉన్నాయి. సో అలా కాకుండా అసలు మనం ఒక 1 మంత్ కానీ ఒక 2 మంత్స్ కానీ అలా క్లీన్ చేసుకోకపోతే ఇంకా చాలా గలీజ్గా ఉంటాయి. సో మనం 1 వీక్ క్లీన్ చేసుకున్నా సరే ఇక్కడ చూసారు కదా, రాగి పంచపాత్ర అయితే ఎంత బ్లాక్గా అయిపోయిందో, సో అలాగా ఉంటాయన్నమాట. ఇంకా హారతి కర్పూరం అవి ఇచ్చేటివన్నీ కూడా అలాగే అయిపోతాయి. సో ఇక్కడ నేను రాగి చెంబునైతే దీంట్లో ముంచుతున్నాను. సో ఇక్కడ ముంచగానే చూసారు కదా, అసలు ఎంత డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది మనకు. సో ఎక్కడైతే మనం మునిగిందో అది జస్ట్ ఒక నిమిషం పాటు అలాగ ఉంచితే చాలండి, అసలు మనం కొన్నప్పుడు ఎలాగ అయితే ఉంటుందో అలాగ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ముంచితే చాలు ఈ వాటర్లో. అండ్ వీటికి మనము కొంచెం సర్ఫేసాం కాబట్టి కొంచెం క్లీన్గానే ఉంటుంది. అలా కాకుండా మనం ఒకవేళ ఇంకా ఏదైనా కొంచెం కుందులు లాంటివి ఏమైనా కొంచెం జిడ్డు ఉంటే మనం ఈ వాటర్లో ముంచేసిన తర్వాత జస్ట్ సోప్ జెల్ కానీ లేకపోతే సోప్ యూజ్ చేసి కానీ జస్ట్ మామూలుగా పై పైన వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా చాలా అంటే చాలా బాగా మెరిసిపోతూ ఉంటాయి. సో ఇలాగా రాగి వస్తువులు కానీ ఇత్తడి సామాన్లు కానీ ఏవైనా చాలండి, జస్ట్ మనం కొన్ని సెకండ్స్లో మనం ఇలాగ మిలమిలా మెరిపించుకోవచ్చు. గంటల తరబడి మనం రుద్దే పని అయితే అవసరం లేదనమాట. సో ఈ రాగి చెంబునైతే నేను అలాగే వదిలేశాను, ఎందుకంటే లోపల కొంచెం డస్ట్ ఎక్కువగా ఉందనమాట, బ్లాక్నెస్ ఎక్కువగా ఉంది. సో అందుకే అక్కడ వదిలేశాను. సో మీకు తమ్నేల్లో కూడా చూస్తే రాగి వస్తువు కానీ అలాగే అంటే ఈ రాగి చెంబు కానీ అలాగే పంచపాత్ర కానీ లోపలైతే ఎంత వైట్గా మనం కొన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు నేను ముంచిన తర్వాతకి మొత్తం నేను సగం ముంచింది కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా నేను అలాగే వాటర్ పెట్టి వదిలేయడం వల్ల లోపల కూడా అంతా క్లీన్ అయిపోయింది అనమాట. సో ఇలాగ మనకి ఏ వస్తువులైనా బాగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం చింతపండుతో దాంతో అలాగ గంటల సేపు రుద్దాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకొక రాగి చెంబు కూడా నేనైతే ఇలాగ ముంచి చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా, మనం అది మునిగినంత సేపు ఎంత బ్యూటిఫుల్గా అంటే ముంచిన కాసేపటికి మనకు ఇదవుతుంది. మనకు మరీ ఎక్కువగా జిడ్డుగా ఉంటే రాగి మాత్రం వదిలేసేయండి అందులోనే. మామూలుగా లేదా ఇత్తడి అయితే వెంటనే క్లీన్ చేసుకోనండి. ఇక్కడ నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ అయితే మీకు చెప్తాను. ఏంటంటే నేను ఇది ఇత్తడి ఇవన్నీ సామాన్లు నేను క్లీన్ చేసుకుంటున్నాను, ఇత్తడి సామాన్లు రాగి సామాన్లు ఇలా పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటుంటే నాకు కొంచెం పనుండి బయటకు వెళ్ళాను అనమాట. ఒక 10 మినిట్స్ ఇత్తడి అందులోనే వదిలేశాను. వదిలేస్తే అవి కొంచెం బ్లాక్గా అయిపోయాయి. సో ఆ తప్పు మీరైతే చేయకండి అనమాట. చేయకుండా మీరు మామూలుగా ఇలాగా రుద్దేసుకుంటే సరిపోతుంది. రాగి అయితే మనం వదిలేసినా ప్రాబ్లం లేదండి, ఇత్తడి మాత్రం వదిలేయకండి. అలాగే ఏమైనా మనకి వెండి సామాన్లు కూడా కొంచెం ఎక్కువసేపు వదిలేసినా పర్లేదు, కానీ ఏదైనా రాగి, ఇత్తడిను వెండి సామాన్లు అయితే వెంటనే తీసేయండి. రాగి చెమ్మ అయితే అలా వదిలేసినా పర్లేదు. సో నేను ఇక్కడ మీకు అయితే ఎక్కడా కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎడిట్ చేయకుండా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఇదంతా కూడాను. సో ఇక్కడ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఆ రాగి చెమ్ము చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. నేను ముంచేటప్పుడు అది ఎంత డర్టీగా ఉంది, చాలా గలీజ్గా ఉంది, పైన అంతా ఇది పేరుకుపోయి ఉందన్నమాట. సో ఇది కాకుండా నేను మామూలుగా అలా వదిలేస్తే ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో. సో మనకి ఆ వాటర్లో కూడా మనకి ఆ డస్ట్ అనేది ఈజీగా కనిపిస్తుంది. దాని వదిలిన డస్ట్ అనేది కూడా కలర్ చేంజ్ అవ్వడం బాగా కనిపిస్తుంది. ఇత్తడి సామాన్లు, రాగి చెంబులు అలాంటివి అయితే మనకు లోపల కూడా కొంచెం ఎక్కువ డస్ట్ ఉంటుంది కాబట్టి అలా వదిలేస్తే మనకి ఈజీగా అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో అలాగ ప్లేట్లో మనము కింద తాంబూలం ప్లేట్లు అలాంటివి యూజ్ చేస్తుంటాం కదా, సో అలాంటి వాటికి కూడా కొన్ని లాస్ట్లో అంతా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో కొన్ని నీళ్ళు వేసి అది అలా వదిలేస్తే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ పాటు అది కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇలాగ కుందులు ఇవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఇలాగ దీపం ఒత్తులు అన్నీ వేసుకున్నానండి. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు వదిలేకండి ఏ వస్తువు కూడాను. రాగి అయితే ఎక్కువ వదిలేసినా ప్రాబ్లం లేదు, ఇత్తడి అయితే వదిలేకండి. సో చూసారు కదా, నేను జస్ట్ అలా ముంచి ఒక 2 మినిట్స్ అలాగా, 2 మినిట్స్ కూడా ఉంచలేదండి, జస్ట్ కొన్ని సెకండ్స్ ఉంచాను. చూసారు కదా అసలు రాగి చెమ్మ అయితే కలర్ ఎంత ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో, అది కొన్నప్పుడు ఎలాగా ఉందో అలాగా ఉందన్నమాట. సో ఇలాగా మనం చింతపండు యూజ్ చేయకుండా ఏది యూజ్ చేయకుండా ఇలా సింపుల్గా అయితే ఇలాగా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్లియర్గా కొత్తవి మనం అప్పుడే కొంటే ఎలాగా ఉంటాయో ఆ కలర్లో షైన్ అవుతుంటాయి. ఇలాగ ఈ చిన్న వస్తువులనే కాదు, పెద్ద వస్తువులు ఏవైనా సరే కూడా ఇలాగ ఈజీగా వేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇంకొక రాగి చెమ్ము చూసారు కదా, జస్ట్ నేను దాంట్లో కొంచెం తిప్పాను ఇలాగా. సో అలాగ తిప్పిన వెంటనే నేను ఎక్కడైతే ఎంతవరకు అయితే ఆ వాటర్లో నేను డిప్ చేశానో ఆ డిప్ చేసిన కలరు అండ్ పైన కలర్ చూడండి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. సో దానికోసం ఇప్పుడు మనం ఏమేమి అసలు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే దాంట్లో మనం ఏమేమి యూజ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాము. సో దీనికోసం ఫస్ట్ నేను మామూలుగా వాటర్ అయితే తీసుకున్నాను. మామూలుగా కూల్ వాటర్ అండి, అంటే మామూలుగా మన రెగ్యులర్గా యూజ్ చేసే వాటర్ అనమాట. దాన్ని వేడి చేయడం కానీ అలాంటివి ఏమీ చేయలేదు. దాంట్లోకి నేను కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. మీకు కల్లుప్పు లేకపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత ఒక 2 స్పూన్స్ సర్ఫ్ వేసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ నిమ్మ సోడా వేసుకున్నాను అనమాట, లెమన్ సాల్ట్. సో చూసారు కదా, లెమన్ సాల్ట్ వేయంగానే దాని రియాక్షన్ అయితే ఎంతగా ఉందో. సో అలాగనమాట, లెమన్ సాల్ట్ వేయడం వల్ల మనకి ఏవైనా సరే మురికి తొందరగా వెళ్తాయి. సో దాన్ని ఒక జస్ట్ కొన్ని సెకండ్స్ పాటు అలాగైతే క్లీన్ మొత్తం కలుపుకున్నాను. ఇలాగ వాటర్ కలుపుకొని దాంట్లో వేసేసుకుంటే మనకి ఇలా బ్యూటిఫుల్గా అయితే సామాన్లు తెల్లగా అయిపోతాయి పూజా సామాన్లు అయితే. సో ఇలా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతకి వాటన్నిటిని ఒక కాటన్ క్లాత్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం అలాగే వదిలేస్తే ఆ వాటర్ స్ట్రేంజెస్ అనేవి దాని మీద ఉండిపోయి, వాటర్ స్ట్రెయిన్స్ అనేవి దాని మీదే ఉండిపోయి మనకి మరకలు అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. సో అందుకే ఎప్పుడైనా సరే, అంటే ఇలాగనే కాదు, నార్మల్గా ఏ విధంగా చేసుకున్నా సరే మనం ఇలా సామాన్లను తుడుచుకుంటే మనకి ఆ వాటర్ స్ట్రెయిన్స్ అనేవి కనపడకుండా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో ఇలాగ మీరు కూడా ఈజీగా మీ ఇంట్లోనే మీరు క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా లోపలంతా ఎంత క్లీన్ అయిపోయిందో. ఇలాగా మీరు సింపుల్గా రుద్దుకుండానే ఇలాగ సింపుల్గా మీరైతే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎన్ని సామాన్లు ఉన్నా ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని గట్టిగా కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.